ప్రథమ పౌరులు ఎంపీటీసీ మరియు గ్రామ పెద్దలు అధికారులందరికీ కూడా మా పాఠశాల తరఫున స్వాగత సుభాంజలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా జెండా ఆవిష్కరించవలసిందిగా మరి ప్రోటోకాల్ ప్రకారం ఎచ్చం గారు మరి హెచ్ఎం గారు నిత్యం గారు అభిష్టం మేరకు జెండా జెండా ఆవిష్కరణ అనేది కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాను

అందరికీ నమస్కారం అండి మరి రోజు మరి గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి హెచ్ఎం బృందానికి అలాగే మా చైర్మన్ కి ఎంపీటీసీకి సర్పంచ్ గారి కార్యకర్తలకి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ పిల్లలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీరు అందరూ కూడా బాగా చదువుకోవాలి బాగా చదువుకుంటున్నారా ఓకే ఫుడ్ అది బాగా పెడుతున్నారా అన్ని అంతా బాగుందా మరి బాగా చదువుకోవాలని మరి భగవంతుడు మీకు మంచి ఆరోగ్యం మంచి విద్య మంచి భవిష్యత్తు వాళ్ళని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి ఇచ్చిన బృందానికి అందరూ కూడా నమస్కారం తెలియజేస్తాను తర్వాత మన దేశ ప్రజలకు ఏ విధంగా పరిపాలించుకోవాలి మనకు ఏ విధంగా మనం మసలాలి ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకోవాలి అనే దేశాన్ని లక్ష్యంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన ఒక కమిటీ ఒకటి వేసి దాని దానికి నాయకత్వం బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో అధ్యక్షతన ఒక కమిటీ వేసి మనకు ఒక రాజ్యాంగాన్ని నిర్మించారు నిర్మించడం అంటే అన్నమాట దీన్ని హిందీ ఇంగ్లీష్ భాషల్లో రాశారు రాతపూర్వక ప్రతులకు మనకు ముందు రాశారు అన్నమాట దాని ప్రకారం ఇందులో ఈ యొక్క దేశ ప్రజలందరికీ స్వేచ్ఛ స్వేచ్ఛగా ఉండే ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఉండే విధంగా వాళ్ళకి హక్కులు కల్పించారు మాట వాళ్ళకి హక్కులు కల్పించేది ఈ రాజ్యాంగం ద్వారా ఇక్కడ ఉండే ప్రజలకి అదే విధంగా హక్కులతో పాటుగా రెండు బాధ్యతలు కూడా ఈ దేశ ప్రజలందరికీ కూడా కల్పించారు జరిగింది ఏంటది దేశ సేవ చేయడం ఒకటి దేశాభివృద్ధికి కూడా ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క బాధ్యత మాట ఇది కాబట్టి ఈ యొక్క రాజ్యాంగం మనకి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి మన దేశంలో అమలు చేసుకుంటున్నాం కాబట్టి ఆ యొక్క జన జనవరి ఇరవై ఆరుని మనం ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం క్లుప్తంగా మన యొక్క గణతంత్ర దినోత్సవం గురించి క్లుప్తంగా ఇది విషయం